హలో అండి, ఈరోజు అండి మనము శనగపిండితో అండి కారపూస చేసే విధానం చూద్దామండి. ఏమండి మనకు సరిపోనండి శనగపిండి తీసుకున్నాండి. అందులో అండి ఒక కప్పు శనగపిండి కంటే ఒక టీ స్పూను బియ్యపిండి కలిపినండి. అందులో కొంచెం ఓం వేసిన, సాల్ట్ వేసిన, చిన్న చిటికెడంతా కారపొడి వేసినండి. ఇలా కలిపి పెట్టినండి ఒక ఐదు నిమిషాల పాటు. గోరువెచ్చని నీళ్ళలో కలిపితే అండి ఇలా మెత్తగా ఉంటుందండి. ఇప్పుడు అండి మనం ఇందులో అండి మీకు తెలుసు కదండి, ఇది మురుకుల పావులు అంటారు. ఇందులో ఈ ముద్ద పెడదామండి. ఏమండి ఒక ముకుడు పెట్టినండి, ముకుడులో ఆయిల్ తీసుకున్నాండి. ఆయిల్ కూడా అండి వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఇందులో అండి ఇది చేద్దామండి. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం కాలినాక అండి ఇది కదపాలండి, లేకుంటే ఇప్పుకపోతాయండి. ఏమండి మనం ఇంట్లో అండి టిఫిన్కి బదులుగా కూడా అండి ఇది కొంచెం కొంచెం అండి ఒక పావు కేజీ ఇట్లా చే తయారు చేసుకొని చేసుకోవచ్చు అండి. ఇంట్లో పిల్లలకి కానీ అర్జెంట్ అంటే మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ తయారు చేసుకోవచ్చు అండి ఈ రెసిపీ. ఏమండి రెండో పక్క తిప్పుదామండి మనం దీన్ని నిదానంగా. దీన్ని అండి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. మురుకులు అని, కారపూస అని రకరకాలు పిలుస్తారండి. దీన్ని చేసే విధానం మాత్రం ఒకటే అండి. ఏమండి రెడీ అయిందండి. నూనెలోకి వెళ్ళి తీద్దామండి. ఇలా అనాలండి, నూనె లేకుండా మన ముకుడులో అడుస్తుందండి. ఏమండి ఇది మళ్ళీ ఇలా తీయాలండి. తీసి మళ్ళీ వేరే పిండి అండి ఇందులో సరిపోయేంత మటుకు ఇలా పెట్టాలండి. ఓకే అండి, ఇప్పుడు ఇది ఇలా పెట్టేసేయాలండి అంతే. మళ్ళీ మన ముక్కుడులో ఉండే ఆయిల్లో పోద్దామండి. ఏమండి మనది ఇది ఒక భాగం కాలిందండి, రెండో భాగం వేస్తున్నాండి తిప్పి ఇలా అండి ఇద్దామండి. కాలిందండి. ఇదండి మనము అటుకులు పోపునేస్తాం కదండి, పల్లీల అటుకులు, అందులో కూడా అండి ఇది నలిపి అండి అలా కలిపితే బోందు లెక్క ఉంటుందండి. బోందు బదులు ఇది కూడా మనం కలుపుకోవచ్చండి. టీ టైంలో బెస్ట్ అండి మనకి. ఏమండి ఇంకా మనకి పిండి ఉందండి, చేద్దామండి. ఏమండి మన శనగపిండి కారపూస రెడీ అయిందండి. చూడండి చాలా టేస్టీగా ఉందండి. ఏమండి మన వీడియోను లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. Thank you అండి.